Hi, hello, welcome to hashtag. నా పేరు సకీర్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికైనా సరే, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 16-17 నెలలు కావస్తుంది కనుక కోవర్టులు ఎవరు అనేది ఆయన కనిపెట్టడం చాలా మంచిదని నాకు అనిపిస్తుంది. కోవర్టులు ఎక్కడో లేరు, ఆయన చుట్టూనే ఉన్నారు. ఆయన చుట్టూ ఉన్నారని చెప్తాను తప్ప అది క్యాబినెట్లో ఉన్నారా లేకుంటే అధికారుల రూపంలో ఉన్నారా మరొక రూపంలో ఉన్నారా అని నేను చెప్పదలుచుకోలేదు. కానీ కోవర్టు ఉన్నారు, ఇది పక్కా కన్ఫర్మ్డ్ ఇది. అండ్ ఈ కోవర్టులంతా చేస్తున్న పని ఏంటంటే ఎప్పటికప్పుడు సమాచారాన్ని కేసీఆర్కు చేరవేస్తున్నారు, కేటీఆర్కు చేరవేస్తున్నారు. కేటీఆర్కు కేసీఆర్కు చేరవేస్తున్న సంగతి సెక్రటరియట్ కారిడార్లలో ఎవరిని అడిగినా చెప్తారు. కొంతమంది సెక్షన్ ఆఫీసర్లకు కూడా ఈ సంగతి తెలుసు. ఉన్నతాధికారులలో కూడా కొంతమంది కోవర్టులున్నారు. ఇంకా రేవంత్ రెడ్డికి సమీపంలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఏమిటి వీళ్ళు చేస్తున్న పని అనేది మనం ఆలోచించాలి. వీళ్ళు చేస్తున్న పని ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజే మనం చెప్పుకుందాం. కాళేశ్వరం కమిషన్ ముందు విచారణకు హాజరు కాబోతూ విలేకరుల సమావేశంలో మాట్లాడిన మాజీ మంత్రి హరీష్ రావు ఒక విషయం చెప్పారు. మా దగ్గర డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి, ఈ డాక్యుమెంట్లతో నేను తేల్చుకుంటాను, మొత్తం డాక్యుమెంట్లను సమర్పిస్తాను అని అన్నాడు. మాజీ మంత్రి హరీష్ రావు ప్రస్తుత ప్రభుత్వం లేడు, గడిచిన ప్రభుత్వం ఉన్నాడు. ఆయన కేసీఆర్ హయాంలోని ప్రభుత్వంలో పనిచేశాడు. కేసీఆర్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన వ్యక్తికి ఈ డాక్యుమెంట్లు ఎక్కడివి? That is a point. డాక్యుమెంట్లు ఎట్లా వస్తాయండి? ఇప్పుడు అధికారంలో ఉంటే ఓకే, కానీ అధికారంలో లేని పార్టీ వాళ్ళ దగ్గర కూడా డాక్యుమెంట్లు ఉన్నాయంటే ఈ పక్కాగా డాక్యుమెంట్లు చేరి ఉండాలి. ఈ డాక్యుమెంట్లు ఎక్కడి నుంచి చేరి ఉంటాయి? ఇప్పుడు ఇది ఇరిగేషన్ సంబంధించిన ఇష్యూ కనుక పక్కాగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచే కొంతమంది కోవర్ట్లు డాక్యుమెంట్లు కావచ్చు, జీవోలు కావచ్చు, ఇవన్నీ కూడా చేరి ఉండాలి. ఎందుకంటే వన్స్ ఒక ప్రభుత్వం ప్రజా తీర్పు ప్రకారం అధికార పార్టీ ఏదైనా సరే అది ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయింది అనుకుందాం, ఆ తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి డాక్యుమెంట్ కూడా ప్రభుత్వానికి సంబంధించినదే. ప్రభుత్వానికి సంబంధించిన ఎనీ డాక్యుమెంట్ సరే, జీవోలు అంటే పక్కన పెట్టండి, ఇతర డాక్యుమెంట్లు ఏమైనా సరే ఆ డాక్యుమెంట్లు ప్రభుత్వ ఆస్తి. సరే, ఆర్టీఐ లాంటి సమాచార హక్కు చట్టం కింద అప్లై చేసి తీసుకోవడం అనే పద్ధతులు కొన్ని ఉంటాయి, అది వేరే సంగతి.
అట్లా కాకుండా డాక్యుమెంట్లు ఉన్నాయి అంటే ఆర్టీఐ ద్వారా సేకరించినట్లా, లేకుంటే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మిస్తున్నప్పుడే, లేదా ఈ మనం అధికారంలోకి రామేమో, కొంత అనుమానాస్పదంగా ఉంది పరిస్థితి, మనం ప్రతిపక్షంలోకి వెళ్ళాల్సి వస్తుందేమో, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయేమో అని అనుమానాలు వచ్చి ఉంటే అప్పుడు రకరకాల ఇష్యూస్, అంటే whether it is phone tapping or Kaleshwaram or విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు, ఇంకా ఏవేవైతే అంశాలను కాంగ్రెస్ ప్రభుత్వం టేకప్ చేసే అవకాశం ఉండొచ్చు, వాటిపై విచారణ చేపట్టే అవకాశం ఉండొచ్చు అని అనిపిస్తే ఆ సందర్భంగా వీళ్ళు ముందస్తుగానే ఈ డాక్యుమెంట్స్ను కొన్నింటిని వాళ్ళు పెట్టుకున్నారా, వాళ్ళ దగ్గర వాళ్ళ ఆధీనంలో పెట్టుకున్నారా అంటే పెట్టుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఖచ్చితంగా అవి ఏదో ఒక రోజు ఫలానా డిపార్ట్మెంట్ నుంచి ఫలానా డాక్యుమెంట్లు మాయమైనట్టుగా మళ్ళీ ఇవి వస్తాయి, ఇష్యూస్ వస్తాయి, బయటకు వస్తాయి. కాబట్టి నా అనుమానం ఏంటంటే ఇప్పుడున్న ప్రభుత్వంలోని వివిధ శాఖల్లో, అది IT శాఖనా, ఇండస్ట్రీ శాఖనా, లేకపోతే ఇరిగేషనా, లేకపోతే రెవెన్యూనా, మరొకట మరొకట, ఆ శాఖలకు సంబంధించిన కొంతమంది అధికారుల్లో, సిబ్బందో వీళ్ళందరూ కూడా ఇప్పుడు కేసీఆర్కు కేటీఆర్కు సమాచారం చేరవేసే పనిలో బిజీగా ఉన్నట్టు మనకు కనిపిస్తోంది. సో ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి ప్రమాదాన్ని కొని తెచ్చే వ్యవహారంగా కూడా భావించాలి. ఎందుకంటే కీలకమైన డాక్యుమెంట్లు ఏవైనా సరే లేదా ముఖ్యమైన సమాచారం ఏదైనా సరే ప్రభుత్వానికి సంబంధించి బయటికి వెళితే ప్రభుత్వానికి భారీ నష్టం కలిగించే వ్యవహారంగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావించవలసి ఉంటుంది. దీన్ని సీరియస్గా పరిగణించవలసి ఉంటుంది. ప్రతి శాఖలో ఆ శాఖకు సంబంధించిన మంత్రితో సహా మొత్తం డిపార్ట్మెంట్లో కింది వరకు ఉన్న వాళ్ళందరినీ కూడా స్కానింగ్ చేయవలసిన అవసరం ఉంది. ఎవరెవరు ఎవరితో కాంటాక్ట్లో ఉన్నారు, ఎవరు ఎవరికి ఏ రకమైన సమాచారాన్ని చేరవేస్తున్నారు, ఏ రకమైన సమాచారం పంపిణీ చేసుకుంటున్నారు ఏంటి అనే దానికి సంబంధించిన కనుక జాగ్రత్తలు తీసుకోకపోతే నష్టం జరిగేది రేవంత్ రెడ్డికి అనేది నేను చెప్పదలుచుకున్నా ఒకటి. ఇంకొక రెండో పాయింట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ మధ్యకాలంలో ఒకరిద్దరు మంత్రులు కూడా మాట్లాడుతున్నట్టు తెలుస్తోంది. విశ్వసనీయంగా తెలుస్తున్న విషయం ఏంటంటే ఒకరిద్దరు మంత్రులే స్వయంగా ఈ ప్రభుత్వం మళ్ళీ వస్తానా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందా, మళ్ళీ వచ్చేటట్టున్నదా, ప్రజలంతా అసంతృప్తిగా ఉన్నారు, లేకుంటే కార్యకర్తలంతా అసంతృప్తిగా ఉన్నారు, ఎక్కడేం పని అయితే లేదు, అండ్ ఏ రకమైన బిల్లులు ఆమోదం అయితే లేవు, చాలా పరిస్థితి అధ్వానంగా ఉంది, ఏమో ఎట్లా ఉంటుందో ఏమో అని కూడా కొంతమంది తమ సన్నిహితుల దగ్గర మాట్లాడుతున్నట్టుగా విశ్వసనీయంగా తెలుస్తుంది. ఈ రకమైన ధోరణి కొంతమంది మంత్రులనండి, లేదా మంత్రులకు సంబంధించిన పిఏలనండి, మంత్రులకు సంబంధించిన పిఆర్ఓలనండి, వాళ్ళు ఎవరైనా మాట్లాడుతున్నా ఆ సమాచారం కూడా సేకరించవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీటన్నింటినీ కూడా మెటిక్యులస్గా అంటాం మనం, మెటిక్యులస్గా దాన్ని గ్రాప్ చేయాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. Thank you very much.